సినిమా బాగుంది సినిమా బ్లాక్ బోస్ట్ ఏం కాదు బాగుంది అఖండే బాగుంది పర్వాలేం చెప్పలేదు బట్ ఓవరాల్ గా బాగుంది అంటే బాగుంది అంటే నో కామెంట్ చెప్తా ఏం చెప్పేది ఏం లేదన్న భోగిబాటు కనపడితే ఫ్యాన్స్ అందరు భోయపాటిని తాను అని చెప్పిస్తారు అంతే ఇంకా ఏమీ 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 లేదు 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 బాలయ్య ఫ్యాన్స్ కూడా అంత ఎక్కువ ఉన్నారు సార్ అసలు ఏం లేదు బాలయ్య బాబు ఒక్కడే లాస్ట్ వచ్చారు అంత ఆయన కోసం రావటం బాలయ్య బాబు కోసం రావటం సినిమాలో అనుకున్నంత లేదు సినిమా ట్రైలర్ ట్రైలర్లో ఉన్నాయని మూవీలో అంత లేదన్న మూవీలో బాలయ్య బాబు యాక్షన్ ఉంది పైగా ఏం లేదు స్టోరీ అంటే స్టోరీ సినిమా సంక్రాంతి అఖండ తాండవం చూడండి చూసి చెప్పండి మీరే చూసారా మీరు ఎన్నిసార్లు చూసారు ఇప్పుడు నా ప్రీమియర్ అయింది ఇప్పుడే ఇంకా అసలు రివ్యూ చెప్పడానికి ప్రీమియర్ అయిందే ఇప్పుడు మీకు ఎవరు చెప్పారు సినిమా అయితే బాగుంది ఎక్సిడెంట్ కొంత సినిమా స్టోరీ హై హిందూస్ గురించి సూపర్ గా చూపిస్తారు రెండు డిఫరెంట్ సార్ రెండు సమానం లేదు ఎక్సలెంట్గా ఉంటుంది సినిమా సంక్రాంతి పండగ ముందే వచ్చినట్టుంది అది బాలయ్య వాళ్ళే సనాతన ధర్మాన్ని ఎవరైనా మాట్లాడతాడు పాటించాలంటే అది బాలయ్య బాబు నన్నమూరి ఫ్యామిలీ వాళ్ళే అయ్యింది సినిమా నెంబర్ వన్ సార్ ఇది ఈ రోజు ఇంగ్లీష్ మీడియం హిందీ మీడియం అనే దగ్గర ఈ తెలుగు ఈ సినిమా చాలా ముందు తరాలకి తెలుగు సాంప్రదాయాలను గుర్తు చేసే విధంగా నందమూరి గారి నటన ఉంది బాబుది ఇది మరో చరిత్రగా మిగిలిపోద్ది అనేది ప్రజలందరూ కూడా ఆల్రెడీ ఓపెనింగ్ కలెక్షన్ లోనే తేలిపోయింది బాబు అంటే ఏంటో ఆఫీస్ బండ్ జయంతి ఏంటో రికార్డులని బట్టలు కొట్టి సంక్రాంతి పండుగ ముందే హిందువులకి సెలబ్రేషన్ గా మిగిల్చిన అక్కడ టూ ంటే ఇప్పుడు కి ఇంకో కోట ఎక్స్ట్రా వేసుకొని వచ్చి తాగి వాళ్ళ కోసం మనం చెప్పేది కాదు బాలయ్య అంటేనే నటన నటన తెలియని వాళ్ళకి ఎక్కువ మంది అయిందని ఎక్కువ తాగాడని అర్థం అది ఆ మందు మీకు తెలియదేం కాదు గవర్నమెంట్ అమ్మిద్ది మళ్ళీ వాళ్ళకి ఫైనద్ది అంటే వాళ్ళు కొద్ది తప్పుడు ఆలోచనలో ఉంటున్నారు అనేది ఇది సినిమా హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ రేటు ఇప్పటికే ఆల్రెడీ పెట్టుబడులు డబల్ వచ్చిన కలెక్షన్లు ఇంకా మించి వావర్ జిల్లా కూడా నెంబర్ వన్ టాప్ హీరో టాప్ సినిమా నెంబర్ వన్ సనాతన ధర్మం మన జయం